ఐ పోలవరం మండలం పరిధిలోని గుత్తినదీవి సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా సాగి వెంకటపతిరాజు అలియాస్ వాసురాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గుత్తినదీవి సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలను మండల అధికారులు గుత్తినదీవి ప్రభుత్వ పాఠశాలలో శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఎన్నికలలో 12 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. పోటీ లేకపోవడంతో నామినేషన్ వేసిన అభ్యర్థులను టీసీలుగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ధృవీకరించారు. గుత్తినదీవి సాగునీటి సంఘం అధ్యక్షులుగా సాగి వెంకటపతిరాజు అలియాస్ వాసురాజు, ఉపాధ్యక్షులుగా గోదసి శ్రీనివాసరావులను టీసీలు ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వాసురాజును, శ్రీనివాసరావును, టీసీలను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, స్థానిక ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోయి చేసేయండి, గంటగా అయిపోతాయి నేను.
Sir, okay sir, okay sir.
ఓకే సార్. కొద్దిగా వెనక్కి రండి సార్.
అసలు కొరత అంటలేదు.
చూడండి మేడం.
అల్లూరు రాంభద్రరాజు గారు. రేవు బాబురావు గారు, పోలిశెట్టి నాగ.
స్టార్ట్ చేయమంటారు. గుత్తింగ్ దీవి టీసీ నెంబర్ ఎంత అండి ఇది? 15. గుత్తింగ్ దీవి WA.
నమస్కారం. ఈరోజు గుత్తింజి సాగునీటి ఎలక్షన్ ఎన్నికలు జరిగినాయి. దాంట్లో అధ్యక్షులుగా 12 మంది నెంబర్లు అయ్యుండి అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నారు. నాది ఎదురులంక గ్రామం, సాగి వెంకటపతిరాజు. అలాగే వైస్ ప్రెసిడెంట్ గోదాసి శ్రీనివాస్ని గుత్తింజి వ్యవసాయం నిమిత్తం ఆయన్ని ఎన్నుకున్నారు వైస్ ప్రెసిడెంట్గా. అందరికీ ధన్యవాదాలు. దీనికి ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎలక్షన్ మన WA 15కి కొమ్మరిగిరి, పాతించరం, ఎదుర్లంక, గుత్తింగదేవి కెనాల్కి సంబంధించిన ఎలక్షన్లో 12 టీసీలు ఉన్నాయి. 12 టీసీలు ఎలక్షన్లు కూడా యునానిమస్గా సక్సెస్ఫుల్గా అంతా బాగా జరిగింది. దీనికి గాను అందరూ ఎలక్షన్ స్టాఫ్, అభ్యర్థులు అందరూ బాగా కృషి చేశారు. బాగా ఎలక్షన్ సజావుగా సాగినందుకు అందరికీ ధన్యవాదాలు. నెగ్గిన అందరికీ కూడా చాలా కంగ్రాచులేషన్. నీటి సంఘాల యొక్క విలువ ఇప్పుడు తెలిసిందండి. కనీసం ఇప్పుడైనా మనకి మంచి రైతుల తరపున డ్రైనేజ్ ప్రాబ్లం ఏంటి, ఇరిగేషన్ ప్రాబ్లం ఏంటి, మండలంలో యాజ్ అగ్రికల్చర్ ఆఫీసర్గా చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇప్పుడు సాల్వ్ అవుతుందని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈ 12 టీసీలకు సంబంధించి అధ్యక్షులుగా శ్రీ సాగి వెంకటపతిరాజు గారిని మనం ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు 12 టీసీ మెంబర్స్ ఎన్నుకోవడం జరిగింది ప్రెసిడెంట్ గాను. అదే ఉపాధ్యక్షులుగా శ్రీ గోదాసి శ్రీనివాసరావు గారిని ఎన్నుకోవడం జరిగిందండి.
13 టీసీలు కూడా ఏకగ్రీవంగా కూటమి అభ్యర్థులైన మీరందరూ కూడా టీసీలుగా ఎన్నికయ్యారు కాబట్టి మరి గతంలో కొమరగిరి గ్రామం నుంచి ప్రెసిడెంట్ చేశారు, కింద గుర్తించి నుంచి ప్రెసిడెంట్ చేశారు కాబట్టి ఈసారి కొమరగిరి మా ఎదుర్లంక గ్రామానికి నీటి సంఘం అధ్యక్షులు ఇవ్వాలని చెప్పి కోరడంతో మన సాగి వెంకటపతిరాజు గారిని ఏకగ్రీవంగా మీరు అందరూ కూడా ప్రెసిడెంట్ గా ఎన్నుకోవాలి. అందరూ ఆమోదమే కదా. గుత్తింజీవి గ్రామానికి చెందిన గోదావరి శ్రీనివాసరావు గారిని వైస్ ప్రెసిడెంట్ గా మీరు అంటే మన నియోజకవర్గంలో 22 సంఘాలు, 22 సంఘాలు కూడా ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా కేవలం ఇది రైతాంగానికి సంబంధించింది కాబట్టి రైతులందరికీ కూడా సక్రమంగా నీరు ఇవ్వాలి. గత 5 సంవత్సరాలు కూడా రైతులు తీవ్రమైన ఇబ్బంది పడ్డారు. డ్రైనేజ్ కానీ కాలువలు కానీ తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ నీటి సంఘాల ఎన్నికల ద్వారా గతంలో 2014-19 వరకు ఏ విధంగా అయితే నీరు సప్లై చేసాం అదే విధంగా రైతాంగానికి ఇబ్బంది లేకుండా సప్లై చేయాలనే ఉద్దేశంతో ఈ నీటి సంఘాలు జరిగినాయి కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్న 20 సంఘాలు కూడా ఏకగ్రీవంగా మరి అయినాయి కాబట్టి మీరు అందరూ కూడా బాధ్యత తీసుకుని ఎక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కానీ ఏ సహకారం కావాలో మేము ముందుంటాం. తప్పనిసరిగా రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చివరి వరకు కూడా నీళ్లు అందించే బాధ్యత మీరు అందరూ తీసుకోవాలి. ఈ గోదావరిలో కూడా ఈ కాలువలతో కానీ కాలువల పూడికి కానీ అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నింటి మీద కూడా మీ అందరూ దృష్టి పెట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ కూడా ఏకగ్రీవంగా మరి వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ మీ అందరూ కూడా మెంబర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు ఈ ఏదైతే మురమళ్ళ, పసులంక, ఎదుర్లంక, పాతింజరం, కొమరగిరి, గుత్తింజి ఈ రైతులందరూ కూడా ఏకగ్రీవంగా మీ అందరూ నేను పెద్ద బాధ్యత పెట్టారు కాబట్టి తప్పనిసరిగా రైతులందరి పట్ల మీరు శ్రద్ధగా వ్యవహరించి నీరు కడదాకా అందించి బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియదు.
పాతింజరు, కొమరగిరి, గుర్తించాడు. సభ స్టేజ్లో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే వివేకానంద గారికి, నారాయణ గారికి, పుల్లారావు గారికి, మన వెంకటరాజు గారికి, గారికి, బుల్తమ్ముడికి, అందరికీ నమస్కారం.
ఎవరికి ఎమ్మెల్యే గారు?
ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో గుత్తి కాలువ అనేది 22 సంఘాలు అన్నారు. 27 సంఘాలు ఫస్ట్ కాలం తీసుకొచ్చి బాధ్యత పూర్తిగా మీరేసుకుంటాను.
బాబురావు ఏమైనా చెప్పండి.
బాబురావు గారు
బాబురావు
బాబురావు గారు లేని లోటు నేను తీరుస్తానని బాబురావు గారు ఉండగా మన ఎదురులంక రైతులు అంటే కొమరగి రైతులు కూడా నీరు పట్టించుకునేవారు కాదు, ఆయన తీసుకొచ్చేవారు కాదు, చక్కగా పెట్టుకునేవారు. మొన్న బాబు గారు లేని లోటు కనపడుతుంది.